Chittoor update news కి స్వాగతం. నగరంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రవాస ఆంధ్రుడు విజయ్ కుమార్ ఆభరణాలను అందజేశారు. స్వామివారి అలంకరణ కోసం తయారు చేసిన కిరీటం, వక్షస్థలం, శంకు చక్రాలు, పాదాలు, కర్ణాభరణాలు, కటివరదలు, కర్ణభేదాలు, హస్తాలు అందించారు. ఈ సందర్భంగా స్వామివారి కోసం రూపొందించిన ఆభరణాలకు కుటుంబ సభ్యులతో కలిసి పూజలు చేశారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ తాను వెంకటేశ్వర స్వామి భక్తుడనని, ఆయనకు సేవ చేయడం తనకు దక్కిన మహద్భాగ్యమని పేర్కొన్నారు.
స్వామి స్వామి తీసినారు. స్వామి స్వామి ఒక్క నిమిషం. ఓకే, వెళ్ళిపో.
నారాయణాయ నమః. నా పేరు విజయ్ కుమార్. మా ఆవిడ అర్చన, మా పెద్ద పాప స్మృతి, రెండో పాప సరయు, మా కొడుకు శ్రీమన్నారాయణ. మేము చిత్తూరులో పుట్టింది, పెరిగింది, చదువుకునేదాన్ని. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పోయి కువైట్లో అండ్ మస్కట్లో గల్ఫ్లో సెటిల్ అయినాము. నేను క్యూహెచ్ఎస్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నాకు ఈ గుడికి అవినాభావ సంబంధము ఏడుకొండల స్వామితో. నిత్యం వచ్చిందని మేము అష్టోత్తరం కానీ, గోవిందనామాలు కానీ, వెంకటేశ్వర స్తోత్రం కానీ చెప్తూ ఆయన స్మరణలో మేము ఉంటాము. ఆయన అనుగ్రహంతో మేము ఇంతకుముందు యజ్ఞోపవేతం ప్రసాదం స్వామికి సమర్పించినాము. తర్వాత ఆభరణం సమర్పించాము. ఇప్పుడు ఈరోజు July nineteenth two thousand twenty four ఈరోజు స్వామి అనుగ్రహంతో మేము శ్రీవారికి కిరీటము, వక్షస్థలము, కర్ణభేరాలు, పాదాలు, కటికహస్తం, వరదహస్తం శ్రీవారికి సమర్పించినాము. ఇది మేము ఏడుకొండ స్వామి ఇచ్చిన మాకు మహాభాగ్యంగా మేము దీన్ని అనుకుంటున్నాం. మేము ఇలా నిరంతరం వచ్చిందనే స్వామి సేవలో ఉండి స్వామి ఇచ్చిన దాంతో మేము బతుకుతూ స్వామికి ఉన్న వాళ్ళకి మంచి చేయాలని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తాము.
స్వామి దేవస్థానం యందు కీర్తిశేషులు టికే ఆదికేశవులు నాయుడు గారు నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం యందు ఈరోజు మస్కట్కి చెందిన శ్రీ విజయ్ గారు, శ్రీ అర్చనా గారు స్వామివారికి నూతనంగా కవచ సమర్పణం చేయడం జరిగింది. స్వామివారికి కిరీటము, కర్ణపత్రాలు, కటిహస్తము, వరదహస్తము, శంకు చక్రాలు, పాదాలు, కాపర్ పైన గోల్డ్ కవరింగ్తో మూడు లక్షల రూపాయల వ్యయంతో స్వామివారికి నూతనంగా కవచ సమర్పణం చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.